అక్కడ పెట్టండి స్వామి, అక్కడ పెట్టండి. చిన్న స్వామి, అది ఇచ్చండి.
నా వెనుకున్నా నేను జరుపురు స్వామి, నా వెనుకున్నా.
బెస్ట్ అది. ఓం హరిద్రవేద సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకరముఖ్య దేవతం ప్రతిహితాం కుంకుమం కాంచనం దివ్యం కామన్యాకాం సంభవ కుంకుమేనార్చిత దివ్యమత శాంతిం ప్రచమే ఆయనే దేవరాయణ దుర్వారం.
మంచి రోజు. అదేవిధంగా గురువారం కార్తీక మాసంలో ఈరోజు అయ్యప్ప స్వామి దగ్గర సీసీ రోడ్డుకు శంకుస్థాపన, అదేవిధంగా ఐమాక్స్ లైట్కు మా చైర్మన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజే గజ్వేల్ తాలూకాలో కూడా ఈ సంవత్సర కాలం అయింది మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకంలో నాయకత్వంలో ఏర్పడి విజయోత్సవ ర్యాలీ అనే అంటే ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు పెట్టుకున్నారు, ప్రజలకు ఏ విధంగా మొదలైంది, ఏ విధంగా మంచి జరుగుతుంది అనే ప్రచార కార్యక్రమం కూడా సాంస్కృతిక వాళ్ళ దా వాళ్ళ ఆధ్వర్యంలో ప్రొద్దున్నే మేము గజ్వేల్లో వాళ్ళ ప్రచారార్థాన్ని స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ ఇప్పుడు సంవత్సరం నుంచి కాంగ్రెస్ చేసిన అభివృద్ధితో పాటు రేపు కాలంలో చేయబోయే అభివృద్ధి గురించి కూడా వాళ్ళు ప్రచారం చేస్తుండ్రి. దానికి పొద్దున్నే ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అదేవిధంగా మీరు కూడా తూప్రాన్లో చూడాలి, మా కొత్త చైర్మన్ జ్యోతి కృష్ణ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సీసీ రోడ్లే కానీ లైట్లే కానీ ఏ అవసరం ఉన్నా మన అవినీతి రహితంగా ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఇచ్చి అదేవిధంగా ఇక్కడ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తీర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే మీరు చూస్తుర్రు, ఇప్పుడు వడ్ల కొనుగోలు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉట్టిగా బదనాం చేసే కార్యక్రమం పెట్టుకోరు. కానీ ఏదైతే రేవంత్ అన్న అనౌన్స్ చేసిండో ఐదు వందల రూపాయలు సన్న వడ్లకు బోనస్ కూడా ఆల్రెడీ అకౌంట్లలో పడుతుంది. అదేవిధంగా వడ్లు ఎన్ని వండినాయో మీ అందరు గమనిస్తారు, అవన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని వాళ్ళకు తొందరగా పైసలు వచ్చే విధంగా కూడా చేస్తుంది. ఈ విధంగా ప్రజలకు అవసరాలు అన్ని తీర్చే విధంగా ఉంది. ఎందుకంటే ఎవరన్నా మాటిస్తే మాకు ఐదు సంవత్సరాలు ఉంది, ఐదు సంవత్సరాలలో మేము అన్ని చేయగలుగుతాం అంటాం. కానీ మా ప్రభుత్వం అట్లా కాదు. రాగానే మొట్టమొదటిది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించినాం. దాని తర్వాత మీకు గృహజ్యోతి అని పథకం తీసుకున్నాము. రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నో వాళ్ళందరికీ ఇస్తున్నాం. ఇప్పటికి కూడా ఎవరైనా అర్హులు ఉన్నోళ్ళుండి రాకపోతే ఇక్కడ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ మీరు పోయి చెప్తే మేము దాని మీద ఎంక్వైరీ చేసి తప్పక అదే విధంగా చేస్తాం. అదేవిధంగా ఐదు వందలకు సిలిండర్ కూడా మీకు, ఎందుకంటే మహిళలకు ఇబ్బంది అవుతుంది, పన్నెండు పదిహేను వందలు సిలిండర్ అయింది, ఐదు వందలకి ఇస్తామని అదే మాట నిలవడం. అదేవిధంగా రుణమాఫీ కూడా మీరు గమనించాలి, లక్ష లక్షన్నర అయిపోయింది. ఆ రెండు లక్షలది కూడా ఈ సంవత్సరం లోపల చేస్తామని నిన్న కూడా మా నాయకుడు రేవంత్ అన్న గారు చెప్పారు. ఈ విధంగా ప్రజలకు సేవ చేయాలి, మంచి పేరు రావాలి, మంచి అభివృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి ఎక్కడ ఆగొద్దని ఆలోచనతో ఇక్కడ తూప్రానే కాదు గజ్వేలే కానీ మన మొత్తం తెలంగాణలో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అందుకోసమే ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ఎమ్మెల్యే గారు మరి మనం గెలిపించిన మూడోసారి, కానీ ఒక్కసారైనా బయటకు వచ్చిండా? వస్తుంది నాయనా పులి లెక్క చెప్తున్నారు వాళ్ళు, ఇక వస్తుంది అగ వస్తుంది. అది కాదు, ఎవరికి ఏం అవసరం ఉన్నదని నీకు మూడోసారి గెలిపించినందుకు ఇక్కడ ప్రజలనన్నా నువ్వు వాళ్ళని పలకరించే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా, నీతో ఎంత అయితే అంత చేసే విధంగా నువ్వు ఉండాలి. కానీ నువ్వు ఆ విధంగా లేవు. నిన్ను గెలిపించినా ఇప్పుడు సంవత్సరం అవుతుండే ఒక్కసారి పంద్రా ఆగస్టుకు రాకపోయే, ఛబ్బీస్ జనవరికి రాకపోయే, మన దగ్గరికైనా రావాలి కదా మరి మన ఎమ్మెల్యే గారు. ఆ విధంగా ఆయన సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు అందరు కూడా గమనించి రేపు రాబోయే కాలంలో ఇన్ని మంచి పనులు చేస్తారు కాబట్టి స్థానిక ఎలక్షన్స్లో రేపు మున్సిపాలిటీ కానీ సర్పంచ్, ఎంపీటీసీ అన్నిట్లలో కూడా ఇంకా కూడా మా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపిస్తే తప్పక ఇంతకన్నా ఎక్కువ మంచి పనులు చేసి సేవ చేసి ప్రజల మనసులు గెలిచే విధంగా మేమందరం కూడా ఉంటాం. మేమందరం కూడా ఇక్కడ ఎలక్షన్ అన్నా కానీ మా అదృష్టం కొద్ది ఇవాళ మా డిసిసి ప్రెసిడెంట్ గారు కూడా అనుకోకుండా మాతో జాయిన్ అయినందుకు, అదేవిధంగా చైర్మన్ గారు ఇక్కడ ఉన్న మా మహేందర్ అన్న, భాస్కర్, అందరం ఒకటే పట్టు మీద కలిసి కట్టుకుండి రేపు మీకు సేవ చేసే భాగ్యం కల్పించి అదేవిధంగా ఆ సేవ చేసినందుకు ఆ భాగ్యం.